అందరికీ నమస్కారం. హ్యాపీ స్కూల్కి స్వాగతం.
హ్మ్. హ్మ్.
కొత్తగా సినిమాలోకి వచ్చేవాళ్ళు డైలాగ్ ఎలా చెప్పాలి,
హ్మ్. హ్మ్.
ఇచ్చిన డైలాగ్ని ఎంత తొందరగా నేర్చుకోవాలి అనేదానికి నాకు తెలిసిన చిన్న టిప్స్ చెప్తాను.
ఓకే. హ్మ్.
కేవలం కొత్త వాళ్ళకి మాత్రమే.
హ్మ్.
ఈ మధ్యకాలంలో
హ్మ్.
డైలాగ్ పేపరు షూటింగ్కి ఒక 2 నిమిషాల ముందుగానే 5 నిమిషాల ముందుగానే ఇచ్చి చూసుకోండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
చాలామంది కెమెరాకు కొత్తగా ఉన్నవాళ్ళు, కెమెరాను ఫేస్ చేసేవాళ్ళు
హ్మ్.
డైలాగ్ ఇంత తక్కువ టైంలో ఎలా చదవాలి, ఎలా నేర్చుకోవాలని భయపడిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది.
ఓకేనండి.
మీకు అసిస్టెంట్ డైరెక్టర్ కానీ కో డైరెక్టర్ కానీ డైలాగ్ పేపర్ చూసుకోండి చెప్పండి అన్నప్పుడు, సార్ ప్లీజ్ ఒకసారి జిరాక్స్ పేపర్ ఇవ్వరా అని అడగండి.
అలాగే. అలాగే. హ్మ్. 10:30ని చెప్పండి. పిల్లలు
ఇవ్వని పక్షంలో సెల్ ఫోన్తో ఫోటో తీసుకుంటానని చెప్పి ఫోటో తీసుకోండి, పక్కకి వెళ్ళండి, డైలాగ్ చూడండి.
అలాగే. ఆ! ఆ! అలాగే. అలాగే. ఓకే.
డైలాగ్లో మీరు పోషించే పాత్ర ఒక లాయరో, ఒక ఇంజనీరో, ఒక రైతో ఏదైతే అది, ఆ క్యారెక్టర్ని ఒకటికి పదిసార్లు లోపల మీలో మీరే తలుచుకోండి. సపోజ్ రైతు క్యారెక్టర్ అనుకోండి, ఇప్పుడు నేను రైతుని, నేను రైతుని, నేను రైతుని అంటే ఆటోమేటిక్గా మీ బాడీ దానికి ప్రిపేర్ అయిపోతుంది.
ఫ్రెండ్షిప్ కనపడితే మాట్లాడతాను కానీ.
మైండు
ఆ!
స్టడీ చేస్తుంది బాడీని.
లేదు. నేనే బాబు నా పరిస్థితి బాలేదు.
అప్పుడు డైలాగ్ చదవండి.
మీ చేతికంటేనండి.
డైలాగు పెద్దదనుకోండి, ఒక 5-6 పేజీలు ఉన్నప్పుడు అయ్య బాబా ఎంత పెద్ద డైలాగా అనుకోకండి.
ఇచ్చేయాలండి. 5 లక్షలు తెచ్చాను. వడ్డీ కింద లాస్ట్
డైలాగ్లో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. చదివేటప్పుడు మొత్తం అంతా ఒకేసారి చదవకుండా
కట్ చేయలేదు. మళ్ళీ మొన్న బిల్లు అడిగాడు ఆయన.
ఫస్ట్ లైన్ చదవండి.
కాలువకి నేను ఏదో
ఫస్ట్ లైన్ మాత్రమే, లైన్ మొత్తం కాకుండా అక్కడ ఎక్కడైనా కామా ఉంటే కామా దగ్గర ఆపండి, లేదంటే లైన్ అంతా చదవండి.
ఎవరు
ఫస్ట్ లైన్ వచ్చాక సెకండ్ లైన్ చదవండి. ఇప్పుడు ఫస్ట్ లైను సెకండ్ లైను కలిపి మనసులో అనుకోండి.
36 ప్యాకెట్లు తెచ్చానండి.
తర్వాత మూడో లైన్కి వెళ్ళండి. 2 లైన్లు వదిలేయండి, పక్కన పెట్టండి. మూడో లైన్ చదవండి కంప్లీట్గా. మూడో లైన్ వచ్చేసింది అనుకున్నప్పుడు first line, second line, third line, అలా ఎన్ని లైన్లు డైలాగ్ ఉంటే అన్ని లైన్లు చదువుకుని ఆఖరి వరకు ఫస్ట్ నుంచి చివరి వరకు మళ్ళీ చెప్పుకుంటారండి.
తర్వాత దాన్ని నేను చేశానండి.
ఫస్ట్ చదివి సెకండ్ చదవాలి, ఫస్ట్ సెకండ్ చదవాలి, మళ్ళీ థర్డ్కి వెళ్ళాలి, ఫస్ట్ సెకండ్ థర్డ్ చదవాలి, తర్వాత ఫోర్త్కి వెళ్ళాలి.
అందులో ఒకసారి మనం
ఇది చాలా మంచి టెక్నిక్. ఎంత పెద్ద డైలాగ్ చదువుతున్నామా, అంత పెద్ద డైలాగ్ చెప్పాలా అన్న భయం పోద్ది. ఫస్ట్ ఒక సింగిల్ లైన్ డైలాగే నేను చెప్తున్నానని ప్రిపేర్ అవ్వండి, ఒక డైలాగ్ ఒక లైనే ప్రిపేర్ అవ్వండి. తర్వాత సెకండ్. ఇంతకుముందు అయితే పాతకాలంలో క్యారెక్టర్కి సంబంధించిన ఆర్టిస్ట్కి స్క్రిప్ట్ ముందే ఇచ్చేవారట. వారం ముందు కానీ 15 రోజుల ముందు కానీ ఇచ్చేవారు.
మధ్యలో ఉండే ఆలోచిస్తున్నాయి కదా అందుకే.
ఇప్పుడు ఆధునిక యుగంలో బడ్జెట్ పెరిగిపోయి కానీ సమయాభావం వల్ల కానీ ఏదైనా సరే వాళ్ళ ఇష్టం అనుకోండి. అది లొకేషన్లోనే కెమెరాను ఫేస్ చేసే ముందు కొద్ది నిమిషాల ముందే ఇస్తున్నారు.
అసలు ఎటు నుంచి రాదు.
దాంతో కొత్త ఆర్టిస్టులు కొంచెం కొంచెం తడబడడం సహజం. ఆ మధ్య మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఇది కరెక్ట్ కాదని ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. తనకు కూడా ఒక సినిమా షూటింగ్లో డైలాగ్ అప్పుడే ఇచ్చారట కెమెరా ముందు.
ఇలా ఉంటుంటే
అంత తక్కువ టైంలో ఇచ్చినప్పుడు కొత్త ఆర్టిస్టు డైలాగ్ చెప్పడానికి ట్రై చేయాలా, ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి ట్రై చేయాలా, లేకపోతే ఇందులో ఈ డైలాగ్ని ఎన్ని వేరియేషన్లో ఎన్ని రకాలుగా చెప్పాలో అన్నది ట్రై చేయాలా, సమయం ఉండదు. అదే డైలాగ్ ముందిస్తే రకరకాలుగా ప్రాక్టీస్ చేసి దాన్ని ఇలా చెప్తే ఎలా ఉంటుంది, అలా చెప్తే ఎలా ఉంటుంది, ఈ మూడ్ బాగుంటుందేమో అన్నది అప్పటికప్పుడు ఇవ్వడం వల్ల కాన్సన్ట్రేషన్ అంతా డైలాగ్ మీద ఉంటుంది తప్ప దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఎంత అందంగా చెప్పగలగాలి అని ప్రిపేర్ అవడానికి సమయాన్ని కోల్పోతున్నాం ముఖ్యంగా.
సో మా ఇంట్లో
దానికి మనం పేరు పెట్టలేం, ఎవరిష్టం వాళ్ళది చేసుకుంటారు. అయితే ఇంకో కొన్ని టిప్స్ చెప్తాను. డైలాగులో writer pin to pin point రాయడు.
చాలా కూడా హైలైట్ చేస్తాడు.
ఆ డైలాగ్ని అర్థం చేసుకొని కొన్ని మేనరిజమ్స్ కానీ కొన్ని పడికట్టు పదాలు కానీ మనం వేసుకోవాలి.
అన్నీ
దాని దారిని అదే పోతుంది లేరా అనుకో, దాని దారిని అదే పోతుంది లేరా, ఒరే నువ్వు ఊరుకోరా, ఛే నువ్వు ఊరుకోరా, వాడికి ఏమి తెలియదురా, అబ్బబ్బబ్బే వాడికి ఏం తెలియదురా, అయ్యో చనిపోయిందా, అయ్యో చనిపోయిందా, ఇలాంటి పడికట్టు పదాలు ఆ డైలాగ్కి అందాన్ని చేకూరుస్తాయి.
లోపల పక్కన ఖాళీ లేదు మాట్లాడాలి.
అందువల్ల మీరు ధైర్యంగా అలాంటి పదాలు వేయండి. డైరెక్టర్ వద్దంటే మానేయచ్చు కానీ చాలా వరకు ఉపయోగపడతాయి.
అందులో అమ్మాయి కనపడతారు అందులో.
మరికొన్ని టిప్స్ మరో ఎపిసోడ్లో చెప్పుకుందాం.
చూస్తే.
Thank you.